హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు మన రెసిపీ పొట్టు మినపప్పుతో సున్నుండలండి. భలే రుచిగా ఉంటాయి. ఈ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు, చివరిదాకా చూడండి. దాంట్లోకి నెయ్యి, బెల్లం. మినప్పప్పు ఎంత తీసుకున్నానో బెల్లం కూడా అంతే తీసుకున్నానండి. అప్పుడైతేనే మినప సున్నుండలు మంచి రుచిగా ఉంటాయన్నమాట. మినపప్పుని ముందుగా మూకుడులో వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మెల్లగా ఫ్రై చేసుకోండి. అప్పుడైతేనే మినపప్పు లోపల దాకా చక్కగా వేగి మంచి రుచి వస్తుందన్నమాట. లేదంటే పైన మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది, మినపప్పు అస్సలు బాగుండదండి. మినప సున్నుండలు రుచే మారిపోతాయి అన్నమాట. ఇలా ప్లేట్లోకి తీసుకుని చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. మనం వీడియోలో చూపిస్తున్నట్టు అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడైతేనే సున్నుండలు చాలా బాగుంటాయి అన్నమాట. బెల్లం కూడా వేసేసి ఒక్కసారి మొత్తం కలిపేసి మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. బెల్లం కూడా ఉండలు లేకుండా చక్కగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం సున్నుండలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు నెయ్యి కొంచెం వేడి చేసుకుని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ సున్నుండలు చుట్టేసుకోవటమేనండి. చాలా బాగుంటాయి అన్నమాట, భలే రుచిగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్లోకి రోజుకొక సున్నుండ పెట్టినామనుకోండి, ఎముకలు ఉక్కులాగా తయారవుతాయండి. పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. లేదంటే ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయి సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, రోజుకొక సున్నుండ పెట్టామంటే పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా సున్నుండలు చుట్టేసుకోండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన పొట్టు మినపప్పుతో నేతి సున్నుండలు రెడీ.